ఒకప్పుడు రైతు అంటే అన్నదాత, కానీ నేడు ప్రకృతి వ్యవసాయం చేస్తున్న రైతు అంటే ప్రాణదాత. రసాయన రహిత సేద్యంతో పంటలను సాగు చేస్తూ నేలను సంరక్షించడంతో పాటు ఆరోగ్యకరమైన సమాజాన్ని నిర్మిస్తున్నారు. ప్రకృతి వ్యవసాయ ఫలాలను గుర్తించిన ఎంతో మంది రైతులు ఈ సాగు వైపు మెల్లిమెల్లిగా సాగుతున్నారు. ప్రకృతి వ్యవసాయం చేస్తున్న తూర్పుగోదావరి జిల్లా రైతు విజయగాథను చూద్దాం పదండి. రసాయనాల సాగులో అధిక దిగుబడులు సాధించినా అంతే మొత్తంలో అనారోగ్యాన్ని మూటకట్టుకుంటున్నాం. అందుకే ప్రకృతి సేద్యంతో నాణ్యమైన దిగుబడులను సాధిస్తున్నారు రైతు వారణాసి రామారావు. తన కుటుంబంతో పాటు వినియోగదారులకు ఆరోగ్యకరమైన ఉత్పత్తులను అందిస్తున్నారు. తోటి రైతులను ప్రకృతి సాగు వైపు మళ్లించే ప్రయత్నం చేస్తున్నారు.
మన పూర్వీకులు ఎటువంటి ఆహారాన్ని తినేవారో అటువంటి ఆహారాన్ని తినే రోజులు తిరిగి మొదలయ్యాయి. అది ప్రకృతి వ్యవసాయంతోనే సాధ్యమైంది. పూర్వకాలంలో దిగుబడులు తక్కువగా ఉన్నప్పటికీ ఆరోగ్యకరమైన పంట చేతికి అందేది. మళ్లీ అదే బాటలో పయనించేందుకు రైతులు మక్కువ చూపుతున్నారు. రసాయన సేద్యంతో విసిగిపోయిన రైతులు ప్రకృతి బాట పడుతున్నారు. తక్కువ పెట్టుబడితో అధిక ఆదాయాన్ని పొందుతున్నారు. దీంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కూడా రైతాంగానికి సాగులో సలహాలను ఇచ్చేందుకు అధికార యంత్రాంగాన్ని రంగంలోకి దింపింది. ప్రకృతి వ్యవసాయ విధానాలను ప్రోత్సహిస్తోంది. ప్రకృతి వ్యవసాయం తొలిదశలో రైతాంగం వరిచేలుపైనే ఎక్కువ మొగ్గు చూపితే ప్రస్తుతం ఇతర పంటలపైన ఆసక్తి కనపరుస్తూ ఉండటంతో ప్రకృతి వ్యవసాయంపై నమ్మకాన్ని రైతులు నిలబెడుతున్నారు. రసాయనిక వ్యవసాయంలో 30 నుంచి 50 బస్తాలు ఎకరానికి దిగుబడి వస్తున్నా ఈ దశలో ప్రకృతి వ్యవసాయం వైపే రైతులు మొగ్గు చూపుతున్నారు. ప్రకృతి సాగులో పెట్టుబడులు గణనీయంగా తగ్గటం వల్లనే ఇది సాధ్యమైంది. తూర్పుగోదావరి జిల్లా ఐపోలవరం మండలం కేసనకర్రుపాలెం పంచాయతీ పరిధిలోని పొగాకులంకకు చెందిన రైతు వారణాసి రామారావు తనకున్న వ్యవసాయ భూమినంతటినీ అంచెలంచెలుగా ప్రకృతి వ్యవసాయ విధానాలను అవలంబిస్తున్నారు. ఒకేసారి పెద్ద మొత్తంలో ప్రకృతి సాగు చేయకుండా మొదట ఎకరం విస్తీర్ణంలో వరి సాగును చేశారు. రసాయనిక వ్యవసాయంలో 50 నుంచి 60 బస్తాల దిగుబడి వచ్చేది. కానీ ప్రకృతి సేద్యంతో 20 నుంచి 25 బస్తాల వరకే దిగుబడి వచ్చింది. కానీ ప్రకృతి విధానంలో పండిన పంటను మంచి ధరకు అమ్ముతున్నారు. అందులోనూ పెట్టుబడులు చాలా వరకు తగ్గించుకున్నారు.
నాకు ప్రకృతి వ్యవసాయం ఎందుకు చేయాలనిపించిందంటే, ఈ రసాయనిక ఎరువులు అన్నీ తింటే రకరకాల జబ్బులు వస్తున్నాయి అని చెప్పి ఒక మీటింగ్ జరిగిందండి. మీటింగ్ జరిగితే చూసే నేను చూసి మనం కూడా అంటే మొత్తం చేద్దాం అనుకున్నాం, కానీ మొత్తం చేస్తే చేయలేమని చెప్పేసి మా మట్టుకు ఒక ఎకరం మట్టుకు చేస్తున్నాను. అదే కాకుండా అప్పుడు కొబ్బరి తోటకు కానీ, మన మామిడి చెట్లకు కానీ, అలాగే నిమ్మ చెట్లకు కానీ, అరటి చెట్లకు కానీ మొత్తం అంతా కూడా జీవామృతం వాడి అసలు ఎలా ఉంటుందని చూసి ఒక సంవత్సరం నుంచి చేస్తున్నాను. కానీ ఏమీ తేడా ఏమీ లేదండి. రసాయనిక ఎరువులు వేసినప్పుడు ఎలా ఉందో ఇప్పుడు కూడా అలాగే ఉంది. అంటే ఊడిచేనైతే తొలకరలో మంచి బాగా వస్తుంది, ఏం పెట్టుబడి లేకుండా. ఇది దాలవాకైతే కొంచెం దిగుబడి తగ్గిందండి. అయినా తగ్గినా ఆ రసాయన ఎరువులు వాడిన వాటి మీద సమానంగా పెట్టుబడి మనం రాబడి మాత్రం సమానంగా వస్తుంది, దాంట్లో తేడా ఏమీ లేదు. అయితే మనకి ఈ నేను ఇప్పుడు వంకాయలు కానీ తర్వాత కూరగాయలు అన్నీ కూడా పండించాను, ఇదే ప్రాసెస్ తోటి చేస్తున్నాను. తర్వాత మరి జీవామృతం అని, ఘనజీవామృతం అని, అలాగే పురుగుల వద్దులోకి నియమాస్త్రం అని, అగ్నాస్త్రం అని తయారు చేసి కొడుతున్నాను. అవన్నీ కూడా మనకి నా ఉద్దేశ ప్రకారం ఏంటంటే ఒక సంవత్సరం ఫస్ట్ సంవత్సరం ఈ పురుగులు గట్టా వచ్చిన ఈ మనం రసాయనిక ఎరువులు వాడం కాబట్టి, ఎరువులు వాడం కాబట్టి మళ్ళీ సంవత్సరం పురుగులు అనే సమస్య ఉండదు. ఇంకా అదే నేను దీనిలో అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ఇప్పుడు వంగ చెట్లు వేసామంటే సపోజు కూరగాయలు వేసాం, ఫస్ట్ 2 సార్లు పురుగులు వచ్చినాయి. పురుగులు వస్తే నేను మన నియమాస్త్రం అగ్నాస్త్రం కొట్టాను. ఇప్పుడు పురుగు అనేది లేకుండా మన అప్పుడే 2-3 మాసాల నుంచి పురుగు అనేది కనిపించట్లేదు అసలు. చాలా బాగుందండి. ఇదేంటంటే దీనివల్ల ఆరోగ్యరీత్యా ఇలా ఈ తింటే కొంత ఇప్పుడు ఈ కల్తీ రోజులు, కల్తీ మందులు, కల్తీ అన్నీ వచ్చేసినాయి కదా. ఇప్పుడు ఇలా పండించిందంటం వల్ల ఎంతో కొంత మనకు ఆరోగ్యం చేకూరుతుందని, అలాగే ఎవరికైనా కావాలితే మనం పోగా మేము ఇద్దామని ఈ కూరగాయలు కూడా అందరికీ తలకోకానికి తలకోకాని పెడుతున్నామండి.
సాగులో పెట్టుబడులు గణనీయంగా తగ్గుతున్నాయి. పైగా ఆరోగ్యకరమైన పంట లభిస్తోంది. మౌత్ పబ్లిసిటీతో రైతులు ఒకరిని చూసి మరొకరు పంట మార్పిడికి మొగ్గు చూపుతున్నారు. ఒక్క వరి పంటతోనే ఆగకుండా కొబ్బరి, అరటి, మామిడి, పనస వంటి పండ్ల తోటలతో పాటు కూరగాయల సాగులో సైతం ఈ విధానాన్ని అవలంబిస్తున్నారు రామారావు. ఇది శుభపరిణామమని వ్యవసాయ శాఖ అధికారులు అంటున్నారు.
ఒక్క వరి పంటతోనే ఆగకుండా కొబ్బరి, అరటి, మామిడి, పనస వంటి పండ్ల తోటలతో పాటు కూరగాయల సాగులో సైతం ఈ విధానాన్ని అవలంబిస్తున్నారు రామారావు.
ఒక ఎకరం వరి చేను చేస్తానండి. ఒక 5 ఎకరాల కొబ్బరి తోట కూడా ఈ జీవామృతం వాడుతున్నాను. అలాగే మామిడి చెట్లకి, అరటి చెట్లకి, నిమ్మ చెట్లకి, పంపరపణ చెట్లకి, అన్నిటికి కూడా, జామ చెట్లకి, అరటి చెట్లు కూడా అన్నిటికి కూడా నేను జీవామృతం వాడుతున్నాను. అన్నీ కూడా చాలా బాగున్నాయి, ఎక్సలెంట్గా ఉన్నాయి. భూమి కూడా మామూలు స్థాయికి చేరి ఇప్పుడు ఈ జీవామృతం వేయటం వల్ల మన భూమి గుల్లబారి మామూలు ప్రకృతి పరంగా ఎలా అయితే పూర్వం 100 సంవత్సరాల క్రితం భూమి ఎలా ఉందో ఇప్పుడు అలా తయారవుద్దని నాకు అంచనా వచ్చిందండి. ఒక సంవత్సరం 2 సంవత్సరాలు పోతే మామూలుగా వచ్చేస్తుంది, ఇంకా అందులో తేడా ఏమి ఉండదు.
ఇది శుభపరిణామమని వ్యవసాయ శాఖ అధికారులు అంటున్నారు. వరి సాగులో సత్ఫలితాలను పొందిన రామారావు అంతటితో సాగును ఆపలేదు. కొబ్బరి తోటలను పూర్తిగా ప్రకృతి విధానంలో పండిస్తున్నారు. కొబ్బరితో పాటు మామిడి, నిమ్మ, అరటి చెట్లకు జీవామృతాన్ని అందిస్తున్నారు. కొంచెం దిగుబడి తగ్గినా పెట్టుబడి తక్కువగా ఉండటం వల్ల మంచి ఆదాయమే వస్తుందంటున్నారు రైతు.
రసాయనిక ఎరువులు జరిగేది ఇప్పుడు ఎకరానికి 40,000 అయిందండి మాకు. ఎకరా 40,000 అయితే 60 బస్తాలు 50 బస్తాలు పండింది. 10,000 15,000 ఎక్కువ వచ్చినా ఇది అనుమానం గ్యారంటీ కాదు ఈ పంట. ఇప్పుడు రసాయనిక ఎరువులు వాడింది గ్యారంటీ కాదు, విపరీతమైన దోమ వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ దిగుబడి ఎక్కువ వచ్చినా పెట్టుబడి ఎక్కువ అవుద్దండి. ఇది పెట్టుబడి తక్కువ అవుద్ది. ఎకరానికి ఎంత అయింది అనుకుంటున్నారు? నాకు 9 గుంచాలు చేయనండి 17 బస్తాలు అయింది. సపోజు ఒక 15,000 పెట్టుబడి అయిందండి. ఎక్కువలో ఎక్కువ అంటే కలుపు ఎక్కువ వచ్చింది కాబట్టి 15,000 అయిందండి పెట్టుబడి. కానీ మనం బియ్యం అమ్ముకుంటే 25 కేజీలు 1500 అమ్ముతున్నామండి బియ్యం. అంటే మనకు బస్తా వచ్చి 3,000 వస్తుంది. మా 17 బస్తాలు అయితే 50,000 వస్తుంది. ఇప్పుడు 15,000 తీసినా 35,000 మిగులుతుంది గ్యారంటీగా. ఆఫీసర్లు కూడా ఇక్కడ మాకు ఇద్దరు వేశారండి ప్రకృతి వ్యవసాయం గురించి. వాళ్ళు నిజంగా ఎనలేని కృషి చేస్తున్నారు. వాళ్ళ వల్లే కొంత బాగా చేయగలుగుతున్నాం. అందుకని నాకు నేనుగా కొబ్బరి తోటలని వీటికైనా అసలు వేస్తే ఎలా ఉంటుంది అని చెప్పేసి కొబ్బరి తోటలు వేసి చూశాను. మంచి బాగున్నాయి, అంతే బాగుంది. మళ్ళీ సంవత్సరం నుంచి ఇంకా దిగుబడులు పెరగొచ్చేమో అనుకుంటున్నాను.
కూరగాయల్లోనూ రసాయన రహిత వ్యవసాయం చేస్తున్నారు. కుటుంబానికి సరిపడా కూరగాయలను పండిస్తున్నారు. జీవామృతం, ఘనజీవామృతం, నీమాస్త్రం, అగ్ని అస్త్రాన్ని సాగులో వినియోగిస్తున్నారు. మొదటి సంవత్సరం పురుగు వచ్చినా రసాయనిక ఎరువులు వాడకం లేకపోవటం వల్ల వచ్చే ఏడాది అసలు పురుగు జాడే కనపడదంటున్నారు రైతు. ఎరువులను సొంతంగా తయారు చేసుకుంటున్నారు.
హెచ్ఎఫ్ అలాంటివి పనికిరావు. మన దేశవాళీ ఆవు ఉండాలి. ఆవు ఉంటే ఒక 30 ఎకరం వరకు చేసుకోవచ్చు. తర్వాత ఏంటంటే నియమాస్త్రం అనేది తయారు చేయడానికి ఒక 10 కేజీలు వేపాకండి, 10 లీటర్లు ఏమో ఆవు మూత్రం, ఒక 5 కేజీలు పేడ వేసి మనం కలిదిప్పి జాగ్రత్తగా 2 రోజులు పోయిన తర్వాత మనం నిమాస్త్రం వాడుకోవచ్చండి. అది వాడటం వల్ల ఉపయోగం ఏంటంటే, నాకు తెలిసింది, నా అబ్జర్వేషన్లో తెలిసింది ఏంటంటే, పురుగు అనేది ఫస్ట్ నీ రాదు.
క్రిమి అనేది అక్కడ గుడ్లు పెట్టడానికి ట్రై చేయదు. ఇంకా అది కొడితే అలా 2 సార్లు కొట్టిన తర్వాత పురుగు అంటూ వస్తే అగ్నాస్త్రం తయారు చేసుకోవచ్చండి. అగ్నాస్త్రం అంటే ఒక 15 లీటర్ల ఆవు మూత్రం, ఓ 10 కేజీల వేపాకు, ఒక కేజీ పొగాకు, ఒక కేజీ వెల్లుల్లిపాయ వెల్లుల్లి, ఒక కేజీ పచ్చిమిర్చి, ఇవన్నీ కలిపి ఒక దంపేసి ఒక కుండలో కానీ దేంట్లో కానీ పెట్టుకుని పాత్రలో వేసుకుని ఆ 3, 3 5, 6 పొంగులు వచ్చే వరకు మరిగించి అది దింపేసి నేను పెట్టుకుని 48 గంటలు దాన్ని ముట్టుకోకూడదండి. 48 గంటలు పోయిన తర్వాత అది వడగొట్టుకుని ఏ పురుగుకైనా కొట్టచ్చు. చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుందండి.
ప్రకృతి విధానంలో సాగు చేసిన ఉత్పత్తులను తినటం వల్ల డాక్టర్ దగ్గరకు వెళ్లే అవసరం ఉండదు. అందరికీ ఆరోగ్యం అందుతుంది. ప్రతి రైతు మొదట కొంత విస్తీర్ణంలో ప్రకృతి సాగు చేపట్టి వాటి ఫలితాలను చూసిన తర్వాతనే పూర్తి స్థాయిలో ప్రకృతి సాగును చేపట్టాలని రైతు సూచిస్తున్నారు.
మన పూర్వం నుంచి రైతు అంటే అన్నదాత, అన్నదాత అని ఒక నియమం ఉంది. కానీ ప్రకృతి వ్యవసాయం చేసేవాడు అన్నదాత కాదండి, ప్రాణదాత. ప్రాణదాతని నేను అంటున్నాను, అంటే అన్నదాత కాదు ప్రాణదాతని అంటున్నాను. అంచేత 10 మంది కలిసి చేసుకుని ఎవరి మట్టుకాలు పోని ఎక్కువ చేయకపోయినా కుటుంబం కోసమైనా ఒక ఎకరం ఉన్న ఒకటి 2 ఉంచాలో అలా చేసుకుని దీన్ని చేసుకుంటే ఇంప్రూవ్ అవుతుందని, దీనివల్ల ఆరోగ్యం చేకూరుతుందని అందరికీ చెప్తున్నాం. అలాగే కొంతమంది ఇంప్రెస్ అయ్యాలు చేసుకుంటున్నారు.
తోటి రైతులు రామారావు అనుసరిస్తున్న ప్రకృతి వ్యవసాయానికి ఆకర్షితులవుతున్నారు. సాగు పద్ధతులను అడిగి మరీ తెలుసుకుంటున్నారు. ప్రకృతి వ్యవసాయాన్ని తన పరిధిలో విస్తరించేందుకు తన వంతు ప్రయత్నం చేస్తున్న రామారావు అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు.